ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, వినుట వలన విశ్వాసం కలుగునని చెప్పేసి అని. ఉదయాన్నే లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు మనం ఎన్నో మాటలు వింటూ ఉంటాం, మన చెవిలో ఎన్నో మాటలు పడుతూ ఉంటాయి. అయితే వ్యర్థమైన వాటిని విన్నంత మాత్రాన నువ్వు విశ్వాసంలో బలపడవు. కానీ క్రీస్తు గూర్చినటువంటి మాటలను ఎప్పుడైతే వింటావో అప్పుడే నువ్వు విశ్వాసంలో బలపడడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఒకవేళ ఎంతవరకు విశ్వాసానికి దూరం చేసేటువంటి మాటలు వింటూ ఉన్నావా? దేవునికి దూరం చేసేటువంటి మాటలు విన్నట్లయితే కనుక దేవుడి ఉదయకాల సమయంలో స్పష్టంగా నీతోనే మాట్లాడుతున్నాడు. క్రీస్తు గురించినటువంటి మాటలు ఎప్పుడైతే వింటావో ఆ విన్న దాన్ని బట్టి విశ్వాసంలో నువ్వు బలపడతావని. అటువంటి విధానంలో మీరు నడుస్తూ దేవుని గురించినటువంటి మాటలు వింటూ మీరు విశ్వాసంలో బలపడాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.